ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం పది. సాయిని దైవంగా కాక గురువుగా సేవించు. భక్తులు సాయిని రెండు రకాలుగా సేవిస్తారు, దైవంగా, గురువుగా. సాయిని దైవంగా ఆరాధించేవారు తొంభై శాతం అయితే గురువుగా ఆరాధించేవారు పది శాతం ఉంటారు. సాయిని గురువుగా ఆరాధించడమే ఉత్తమము. కారణము, భగవంతుడు లేదా గురువు భావప్రియుడు. మన భావాన్ని బట్టే ఫలాలు ప్రసాదిస్తాడు. సాయిని దైవంగా సేవిస్తే నీ కష్టాలు నష్టాలు తొలగుతాయి, సంపదలు కలుగుతాయి. కానీ బ్రహ్మజ్ఞానం మాత్రం కలుగదు. కష్టనష్టములు తొలగడం, ప్రాపంచిక సంపదలు కలగడముతో పాటు బ్రహ్మజ్ఞానం కూడా సాధకుడు పొందాలంటే సాధకుడు సాయిని గురువుగా ఆరాధించినప్పుడే సాధ్యం. అందుకే సాయి గురువును తెలుసుకోవాలి. లేకుంటే ఎందుకొచ్చినట్లు పిడకలు ఏరుకోవడానికా అని తెలిపారు. సాధక, ఈరోజే నీవు ఒక పవిత్రమైన కర్మ చేయుము. సాయి, ఈ జన్మకు నీవే నా గురువువు, నన్ను నడిపించు, అనుగ్రహించు అని ప్రేమతో సంకల్పం చేయుము. తక్షణమే నీవు సాయి శిష్యుడు అవుతావు. భక్తుడిగా సాయిని సేవిస్తే నీపై సాయి బాధ్యత అల్పం. శిష్యుడిగా సాయిని సేవిస్తే నీపై సాయి బాధ్యత అధికం. అందుకే సాయి శ్రీమతి తారాబాయితో, వెనుక ఎన్నో జన్మలలో నేను మీతో ఉన్నాను. ఇక రాబోయే జన్మలన్నింటిలోనూ మీతో ఉండగలను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పజెప్పబడిన ప్రతి పైసాకు నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి అని తెలిపారు. ఎప్పుడు సాయి బాధ్యత నీపై అధికంగా ఉంటుందో నీపై వారి అనుగ్రహం సదా ఉంటుంది. ఏ క్షణం నీవు సాయిని గురువుగా నిర్ణయం తీసుకుంటావో ఆ క్షణము నుండే నీకు సాయి బోధించడం ప్రారంభిస్తాడు. ఎన్నో అనుభవాలను ప్రసాదిస్తాడు. దీనితో నీ సాధారణ జీవితం ఆధ్యాత్మిక జీవితంగా మారుతుంది. బ్రహ్మానందం చవిచూడటానికి శ్రీకారం జరుగుతుంది. సాయి బంధు, ఈరోజు నీకు ఎంతో శుభదినం, పర్వదినం. కారణం, ఒక పరమ గురువుకు నీవు శిష్యుడవైనావు కాబట్టి ఈరోజే సంకల్పం చేయు. అంతేగాని ఈరోజు ఏమిటని పంచాంగం చూడవద్దు, తిథి అసలే చూడవద్దు. ఇదే మాయ. ఈ క్షణమే నీకు దివ్య సుముహూర్తం. ఈ రోజే నీకు శుభదినం. ఇది సత్యం. కొంతమంది సాయికి అంతా భక్తులే గాని శిష్యులు లేరు అని అంటారు. నీవు శిష్యుడవు అయితే కదా సాయి గురువు అయ్యేది. కాబట్టి ఇది బుద్ధిమంతుని లక్షణం కాదు. ఈ విషయమే సాయి ఒక భక్తురాలికి బోధించడం జరిగింది. ఒకరోజు ఒక ధనవంతురాలు పల్లెం నిండా ధనముతో వచ్చి బాబా ముందు నాలుగు రోజులు నిలుచున్నది. సాయి ఆమెను దక్షిణ కోరలేదు. నాలుగవ రోజు ఆమె, బాబా, గురువు కోసం వచ్చాను, ఈ దక్షిణ స్వీకరించి నాకు గురువై ఉపదేశం చేయండి అన్నది. అప్పుడు సాయి, అమ్మా, గురువు తనకు తానై నీకు గురువు కాడు. అమ్మా, గురువు తనకు తానై నీకు గురువు కాడు. నీవే అతనిని గురువుగా భావించాలి. ఒక చిల్లి పెంకును గురువుగా తీసుకున్నా నీవు గమ్యం చేరుతావని తెలిపారు. సాధక, నేను మార్పు చేస్తున్నది నీ భావాన్నే గాని నీ భక్తిని కాదు. భావమహిమ ఇంత అంతా కాదు. కాబట్టి సాయిని గురువుగా సేవించు, కైవల్యాన్ని సాధించు. ఒకే ఒక లైక్ చేస్తారు కదా. ఈ పారాయణాన్ని వింటున్న మీ అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.